రైతు సోదరులకు నమస్కారం నా పిల్లలందరూ నేను క్యాష్ పే అండ్ ఆఫీసర్ మహబాద్ ఇక్కడ ఏంటంటే మనం ఇంటికనే గ్రామంకి వచ్చేసాం ఎందుకంటే మన క్యాష్ పే అండ్ వారి మనాశ్వన్ వేసిన రైతును కలవడం జరిగింది ఎందుకంటే పండుగ పూట కాబట్టి అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు రైతులు కలిస్తే ఎందుకంటే సంక్రాంతి పండుగ అంటే మనకు రైతుతో ముందు ఉంటుంది కాబట్టి పాడి పంటలు చాలా ఉండాలని సంక్రాంతి పండుగ జరుపుకుంటాం కాబట్టి దానికోసం రైతు కాకి క్షీణలకు రావడం జరిగింది సార్ మీ పేరు వెంకన్న కదిరే వెంకన్న ఎన్ని ఎకరాలు వేసారు తోట

ఇక మీరు కూడా చూడవచ్చు తోట అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు థ్యాంక్ యూ ధన్యవాదాలు జై జవాన్ జై కిసాన్